నమస్కారం, జై గణేష, jaipydimaamba. ఈరోజు ఇప్పుడు టాపిక్ ఏంటంటే విరిగిపోయిన గాజు పెంకులు. విరిగిపోయిన గాజు పెంకులు ఎవరైనా ఇంట్లో ఉంచుకుంటారా? లేదు, చెత్తబుట్టలో పడేస్తూ ఉంటారు. శుక్రవారం గాజులు విరిగినా పడేయరు. అయితే చేతికి వేసుకునే గాజులని కాదు, ఈరోజు టాపిక్ మొత్తం గాజు పెంకులు అన్నమాట. ఈ గాజు పెంకులు అనేవి ఎప్పుడైనా సీసా పగిలినప్పుడు ఉండొచ్చు, లేకపోతే పగిలిన సీసా బయట బాగుండి లోపల పగిలిపోయి తాగేటప్పుడు గొంతులోకి వెళ్ళిపోవచ్చు. గాజు పొడి అనేది చాలా ప్రమాదం. పూర్వకాలంలో ఆడపిల్లల పుట్టడం ఇష్టం లేని వాళ్ళు పాలలో గాజు పొడి కలిపి తాగించేస్తే చనిపోయేవారు. ఇలాంటి ఆచారాలు కూడా ఉన్నాయి. ఈ గాజు అనేది ఈ పొడి అస్సలు వెళ్ళకూడదు, దానికి చనిపోలేని జీవంటూ ఉండదు. గాజు కాళ్ళకి గుచ్చుకున్న సెప్టిక్ కాదు, అంటే గాజు విషయంలో అదొకటి ఉంది. అలాని టీటీ చేయించుకోకూడదని కాదు, కానీ గాజు పెంకు గుచ్చుకుంటే సెప్టిక్ కాదు. ఈ ప్రాణం మాత్రం త్వరగా పోయేటట్టు అయిపోతుంది త్వరగాన. గాజు విషయంలో కొంతమంది ఇళ్లల్లో గ్లాస్ డైనింగ్ టేబుల్ పెట్టుకుంటారు. వీళ్ళు ఆ పగిలిన ముక్కల్ని పట్టించుకోకుండా ఎన్నో సంవత్సరాలు వాడేస్తూ ఉంటారు. అలా వాడడం వల్ల కూడా క్రమంగా తినేటప్పుడు ఫ్యాన్ వేసుకుంటాం కాబట్టి ఆ ధూళి, గాజు ధూళి అన్నంలో పడే అవకాశం ఉంది. కాబట్టి గాజుని వాడేటప్పుడు ఎక్కువ సంవత్సరాలు ఉంచకండి. హోటల్స్లో వాళ్ళు అందుకని ఎక్కువ తుడుస్తూ ఉంటారు. ఇలాంటివి తెలుసుకోకుండా ఉండకూడదనమాట. ఈ గాజుతో సోడా ఉంటాయి కదా, గాజు సీసాలో సోడాలను కూడా డీ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టాలి, ప్లాస్టిక్ లాగా కాదు. గాజు అనేది ఎంతో వేడిని తట్టుకుంటుందో చలి దగ్గర మాత్రం కొంచెం డౌట్గా ఉంటుంది. డీ ఫ్రిడ్జ్లో పెడితే గాజు సీసా పగిలిపోతుంది. ఒకవేళ సోడా ఉన్నట్టయితే అది పేలే ప్రమాదం కూడా ఉంది. అలాగే ఎక్వేరియం బాక్సెస్లోని కొన్ని కాస్ట్లీ గాజులు ఉంటాయి. అవి ఎంత దళసరిగా ఉన్నా లోపల ఉన్న వ్యక్తులు కనబడేటట్టు ఉంటాయి అన్నమాట. ఎక్వేరియం గాజు వేరు, కలద్దాలకు పెట్టుకునే గాజు వేరు. కొంతమంది ఏంటంటే బొమ్మ కలద్దాలు పెట్టుకొని నిజమైనవి అన్నట్టు అనుకుంటారు. చాలామంది గ్లాసెస్తో ఆడకూడదనమాట. నేను గ్లాస్ అనకుండా గాజు అంటున్నాను. ఈ గ్లాసెస్ అనేవి చూపును డెవలప్ చేయడానికి పనికొస్తాయి, తీయడానికి పనికొస్తాయి, అంటే పవర్తో కలిసిపోతూ ఉంటాయి. ఈ గ్లాస్ అనేది పైగా కరెంట్ షాక్ కూడా కొట్టదు, ఇది కరెంటును కూడా లోపలికి రానివ్వదు. కాబట్టి బల్బు, ట్యూబ్ లైట్ అలాంటివి గాజుతో వాడతారు. ఈ గాజు అనేది చాలా పవర్ఫుల్గా ఎక్కువ వేడిని తట్టుకుంటుంది అనమాట.
అంటే ఇది ఎంతైతే తట్టుకుంటుందో మనుషులకు మాత్రం దాని పొడి చాలా ప్రమాదం. కంట్లో కానీ గాజు పెంకు పడిందా కళ్ళు చాలా జాగ్రత్తగా తీయాలి, లేకపోతే పోయినట్టే. Subscribe please. Jai Paidimaamba.